కర్ణాటకలోని హాసన నియోజకవర్గం M.P ప్రజ్వల్ రేవణ్ణ అభ్యంతరకర వీడియోల వ్యవహారంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఆయనపై నమోదైన లైంగిక దౌర్జన్యాల కేసులో ఫిర్యాదు చేసిన ఓ మహిళ మాట మార్చారు. పోలీసుల ముసుగులో వచ్చిన కొందరు వ్యక్తులు తనను బెదిరించి తప్పుడు కేసు పెట్టేలా ఒత్తిడి చేశారని సదరు మహిళ వెల్లడించారని జాతీయ మహిళా కమిషన్ -NCW తెలిపింది. దీనిపై స్పందించిన కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి H.D కుమారస్వామి అధికార కాంగ్రెస్పై విమర్శలు గుప్పించారు.
తీవ్ర దుమారం రేపిన హాసన సిట్టింగ్ M.P ప్రజ్వల్ రేవణ్ణ లైంగిక వేధింపుల వ్యవహారంలో అనూహ్య మలుపు చోటు చేసుకుంది. ప్రజ్వల్ రేవణ్ణపై నమోదైన లైంగిక దౌర్జన్యాల కేసుల్లో ఫిర్యాదుదారుగా ఉన్న ఓ మహిళ మాట మార్చారు. పోలీసుల ముసుగులో వచ్చిన కొందరు వ్యక్తులు తనను బెదిరించారని బాధిత మహిళ తెలిపినట్టు జాతీయ మహిళా కమిషన్ -NCW వెల్లడించింది. అంతేకాకుండా ప్రజ్వల్పై తప్పుడు కేసు పెట్టేలా తనపై ఒత్తిడి చేశారని ఆ మహిళ తెలిపారని చెప్పింది. జాతీయ మహిళా కమిషన్ తాజాగా చెప్పిన వివరాలపై కర్ణాటక మాజీ సీఎం ప్రజ్వల్ రేవణ్ణ బాబాయి హెచ్డి కుమారస్వామి స్పందించారు. ఈ అంశంలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ను ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. సిట్ అధికారులు బాధిత మహిళను బెదిరించారని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా వాంగ్మూలాలు ఇవ్వకపోతే వ్యభిచారం కేసు నమోదు చేస్తామని సదరు మహిళను భయపెట్టినట్లు కుమారస్వామి తీవ్ర ఆరోపణలు చేశారు. కిడ్నాప్లకు గురైన మహిళను మీరు ఎక్కడ ఉంచారు, ఆమెను ఎందుకు కోర్టులో ప్రవేశపెట్టలేదు అని ప్రశ్నించారు. కుమారస్వామి చేసిన ఆరోపణలపై కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర స్పందించారు. జేడీఎస్ నేతలు చేసే అన్ని ఆరోపణలకు సమాధానమివ్వాల్సిన అవసరం లేదన్న ఆయన సిట్ దర్యాప్తు నిర్వహిస్తోందని, కర్ణాటక ప్రభుత్వం ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుందని చెప్పారు. M.P ప్రజ్వల్ రేవణ్ణపై నమోదైన లైంగిక దౌర్జన్యం కేసుకు సంబంధించి అక్కడి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. హసనకు చెందిన జేడీఎస్ మహిళా కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ప్రజ్వల్పై అత్యాచారం కేసు నమోదు చేశారు. వీటితో పాటు అసభ్యంగా ప్రవర్తించడం, బెదిరించి అభ్యంతరకర ఫోటోలు తీయడం వంటి అభియోగాలు మోపారు. ప్రస్తుతం ప్రజ్వల్ విదేశాల్లో ఉన్నారు. లైంగిక దౌర్జన్యం వ్యవహారంలో ఓ మహిళను కిడ్నాప్ చేశారన్న అభియోగాలతో ప్రజ్వల్ తండ్రి జేడీఎస్ ఎమ్మెల్యే హెచ్డి రేవణ్ణను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.